అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. November 28, 2025న కర్మఫలదాత, ఆయుష్ కారకులు, క్రమశిక్షణకి, బాధ్యతకి, హార్డ్ వర్క్కి, ఆలస్యాలు, ఆటంకాలు, వృద్ధాప్యం, ఆధ్యాత్మికం వీటికి కారకత్వం వహించే శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి సంచార ప్రభావం అనేది ధనుర్రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. ధనుర్రాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన 2, 3 స్థానాలకు అధిపతి. ఈయన ప్రస్తుతం మీనరాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది అర్ధాష్టమ శని అవుతుంది. ధనుర్రాశి వారికి అసలు అర్ధాష్టమ శని ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పేసి చాలా ఇన్ డీటెయిల్గా, చాలా ఎక్కువ రీసెర్చ్ చేసి చాలా ఇన్డెప్త్గా ఒక వీడియో చేయడం జరిగింది. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ వీడియో అనేది మన makara tv telugu YouTube ఛానల్లోనే ఉంటుంది. అలానే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. ఈ వీడియోలో మనం నవంబర్ 28, 2025 నుండి 27 జూలై 2026 వరకు, అంటే దాదాపుగా ఒక 8 నెలల పాటు శని భగవానుడు మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేయబోతున్నారు. ఆ సంచార ప్రభావం గురించి తెలుసుకుందాం. నవంబర్ 28 నుండి ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది కాస్త పెరుగుతుందనే చెప్పాలి. ఇప్పటి వరకు శని భగవానుడు వక్రించి సంచారం చేస్తున్నారు కాబట్టి ఆ ఫలితం అనేది పూర్తి స్థాయిలో మీకు ఇవ్వలేదు. ఎప్పుడైతే ఈయన డైరెక్ట్ అయ్యారో అక్కడ నుండి మాత్రం అర్ధాష్టమ శని ప్రభావం ధనుర్రాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. అర్ధాష్టమ శని అంటే ఏముంటుంది? ఇక్కడ శని భగవానుడు 4వ స్థానంలో సంచారం చేస్తే అది అర్ధాష్టమ శని అవుతుంది. 4వ స్థానం అంటే ఏంటి? 4 అంటే మాతృస్థానం, అంటే మన తల్లిగారి గురించి తెలియజేస్తుంది. అలానే కొంతమంది జ్యోతిష్యులు అత్తగారి గురించి కూడా తెలియజేస్తుందని చెప్తుంటారు కొన్ని శాస్త్రాల ప్రకారం. తర్వాత వచ్చేసరికి 4వ స్థానం అనేది విద్యాస్థానం, తర్వాత గృహ వాహన స్థానం, తర్వాత సౌఖ్య స్థానం. అంటే అసలు మన కంఫర్ట్స్ని వీటిని తెలియజేసేది 4వ స్థానం. ఈ స్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు సంచారం చేస్తున్నారో ఒకటి మనకి కంఫర్ట్స్ అనేవి కాస్త తగ్గుతాయి, లేదా మన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. అంటే ఎలాగంటే మొన్నటి వరకు ఒక ఉద్యోగం చేసేటప్పుడైతే కనుక ఒక 7 గంటలు 8 గంటలు ఉద్యోగం చేసేవాళ్ళు ఈ టైంలో 12 గంటలు 13 గంటలు ఉద్యోగం చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉండవచ్చు. అలానే ఇంట్లో పరిస్థితులు కూడా ఏంటి అంటే మొన్నటి వరకు అంతా సాఫీగా ఉంటే ఈ టైంలో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, అది పేరెంట్స్ ద్వారాను, పిల్లల ద్వారాను, లైఫ్ పార్ట్నర్ ద్వారాను ఇలా ఏదో ఒక విధంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండేందుకు కానీ, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు కానీ ఈ టైంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొక విధంగా కూడా మనల్ని ఎట్లా ఇది చేస్తుందంటే లాంగ్ జర్నీస్ ఎక్కువగా చేయాల్సి రావడము, ఇంటి నుండి దూర ప్రాంతాల్లో ఉండాల్సి రావడము, ఉద్యోగ రీత్యానో, వ్యాపార రీత్యానో, చదువు రీత్యానో ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఉండవలసి రావడము, ఇలా మనకి కంఫర్ట్స్ అనేవి తగ్గే అవకాశాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా సౌఖ్యం అనేది తగ్గుతుంది, అంతే, అంతకుమించి ఏమీ లేదు. అలానే నాలుగో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఏంటంటే ఇక్కడ గృహస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు, వాహన స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఒకటి ధనాధిపతి అవుతూ చతుర్థంలో ఉండడం అనేది సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడము, ఒక వాహనం కొనుగోలు చేయడము ఇలాంటి అవకాశాలను ఇస్తుంది. అయితే వీటితో పాటుగా ఏంటి అంటే ఒక్కోసారి ఈ విషయాల్లో ఇబ్బందులను కూడా ఇస్తుంటుంది. అంటే వెహికల్స్ పదే పదే రిపేర్లు వస్తుండడము, లేదు అంటే ఇంట్లో ఏదో ఒక రిపేర్ ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూ ఉండడము, వాటి గురించి మనం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి రావడము, లేదంటే ఎక్కడైతే ఇబ్బంది ఉందో దాని ద్వారా మనం కాస్త డిస్టర్బెన్సెస్ ఫీల్ అవ్వడము, ఇట్లా జరిగే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటాయి. అలానే ఈ టైం అనేది విద్యార్థులు చదువులో చాలా బాగా ఫోకస్ చేయాలి. ఎందుకంటే 4 అనేది విద్యాస్థానం అవుతుంది కాబట్టి ఎప్పుడైతే శని భగవానుడు విద్యాస్థానంలో సంచారం చేస్తున్నారో ఇక్కడ ఏంటంటే చదువు మీద శ్రద్ధ తగ్గడము ఇట్లా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి స్టడీస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. కాబట్టి ధనురాశి విద్యార్థులంతా ఈ రాబోయే 8 నెలలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, కాస్త ఫోకస్డ్గా ఉండండి. అయితే తృతీయంలో రాహు సంచారం వల్ల ఏంటి అంటే తొందరగా అర్థం చేసుకోగలుగుతారు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా అట్ the same time ఏంటంటే ఒక్కోసారి తృతీయంలో రాహు వలన కూడా ఏం జరుగుతుంది అంటే చదువు మీద నుంచి కాకుండా వేరే వాటి మీద, అంటే గేమ్స్ మీద కానీ ఇలాంటి వాటి మీద మైండ్ డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక్క చోటన మనసు అనేది కుదుటగా నిలబడదు. సో అందువల్ల ఎడ్యుకేషన్ కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే నాలుగో స్థానాన్ని మాతృభూమి అంటే మదర్ల్యాండ్గా కూడా తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే శని భగవానుడు మరలా దశమాన్ని ఆరో స్థానాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగం రీత్యా ముఖ్యంగా అబ్రాడ్ వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి, ఎప్పటి నుండో ఫారెన్ ఛాన్సెస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మాత్రం అర్ధాష్టమ శని అనేది బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. చిన్న చిన్న హడల్స్, చిన్న చిన్న ఆబ్స్టికల్స్ అయితే ఉంటాయి. అంత తొందరగా అంత స్మూత్గా ప్రాసెస్ అయితే ఉండదు. కానీ చిన్న చిన్న హడల్స్ ఉన్నప్పటికీ ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుంది. అలానే కాస్త విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే చతుర్థంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి తీసుకుంటే ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవడం కావచ్చు, లేదంటే మనం పుట్టిన ప్రదేశం నుంచి చాలా దూర ప్రాంతాల్లో మనకి కాలేజీలో సీట్లు రావడము ఇట్లా జరిగే అవకాశాలను కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అలానే ఇంకొక విధంగా చూసుకుంటే కనుక నాలుగో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో ఉన్న ప్రాపర్టీస్ని సేల్ చేయడానికి ఇలాంటి వాటికి బాగా ఫేవరబుల్గా ఉంటుంది. సో మీరు ఎప్పటి నుంచో ఏదో ప్రాపర్టీ సేల్ చేద్దాం అనుకున్నారు, ఇల్లు లేదా వెహికల్లో, లేదు అంటే ఏదైనా ల్యాండ్ ఏదో ఎప్పటి నుంచో సేల్ చేద్దాం అనుకుంటున్నారు. గత 7-8 నెలలుగానో సంవత్సరం గానో ఎంత ట్రై చేసినా అవ్వని పనులు అనేవి శని భగవానుడు ఎప్పుడైతే డైరెక్ట్ అయ్యారో అంటే నవంబర్ 28, 2025 తర్వాత నుండి చూసుకుంటే ఇలాంటి విషయాల్లో పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ హెల్త్ అనేది కాస్త డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, దీని గురించి కూడా చెప్పుకుందాం.
తర్వాత మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. ధనుర్రాశి వారికి అది 6వ స్థానం అవుతుంది. 6 అంటే శత్రు, రుణ, రోగ స్థానము, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. తర్వాత శని భగవానుడు ఆయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ధనుర్రాశి వారికి అది దశమ స్థానం అవుతుంది. అంటే కర్మస్థానం, ఉద్యోగం, వ్యాపారం, పాపులారిటీ, ఫేమ్ వీటిని తెలియజేసే స్థానం. తర్వాత ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. అంటే మీ జన్మరాశిని వీక్షిస్తుంటారు. అది భౌతిక శరీరము, సహజమైన ఆరోగ్యము, సాధారణ ఆరోగ్యము, సాధారణ జీవనస్థితి వీటన్నిటిని తెలియజేస్తుంది. సో ఇక్కడ 1వ స్థానాన్ని, 6వ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వీటి మీద కూడా శని భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముందుగా ఉద్యోగస్తులకి చూసుకుంటే కనుక 6, 10 రెండింటిని వీక్షిస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో ఎక్కువగా స్ట్రెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. వర్క్ లోడ్ అనేది too much of work load ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో ఎంత కష్టపడినా కూడా సరైన ప్రతిఫలితం రావట్లేదు, సరైన రికగ్నైజేషన్ రావట్లేదు అన్న కాస్త బ్యాడ్ ఫీలింగ్ కావచ్చు, ఇలాంటివి మీలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటుగా ఇక్కడ ఉద్యోగస్తులకి ఏంటి అంటే బదిలీలను కూడా ఎక్కువగా ఇండికేట్ చేస్తూ ఉంది, ట్రాన్స్ఫర్లని. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ శని భగవానుడు చతుర్థంలో ఉంటూ 6, 10 స్థానాలను ఆస్పెక్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి ఏంటంటే కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఇవి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండవచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో కేవలం బదిలీలు ఉండే అవకాశాలను చూపిస్తూ ఉంది. తర్వాత నిరుద్యోగస్తులకు చూసుకుంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ధనుర్రాశికి శని భగవానుడు ద్వితీయాధిపతి, అంటే ధనస్థానాధిపతి. ఈ నెల చతుర్థంలో ఉంటూ 6, 10 స్థానాలను ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. కాకపోతే తొందరగా రాదు, అంటే ఒక 2-3 ప్రయత్నాలు చేసిన తర్వాత కానీ ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో కొంత ట్రై చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. అలానే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే చివరి దాకా వస్తుంది, ఇంకా లాస్ట్ రౌండ్ లేదంటే అది కూడా అయిపోయింది, ఇంకా మనకి లెటర్ ఇస్తే చాలు జాయినింగ్ లెటర్ అనుకున్న టైంలో అది ఆగిపోవడము, కాస్త వారం 10 రోజులు 1 మంత్కు ఇలా డిలే అవ్వడము, ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగం అయితే మాత్రం వస్తుంది, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో కాస్త వర్క్ స్ట్రెస్ ఇవి ఉన్నప్పటికీ కూడా చాలా బాగా రాణించగలుగుతారు, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత శని భగవానుడు 6వ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి 6 అనేది శత్రు రుణ రోగ స్థానం. కాబట్టి ఇక్కడ హెల్త్ వైజ్ ధనురాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, వర్క్ లోడ్ ఇవన్నీ ఎక్కువగా ఉంటుంటాయి, తర్వాత సౌఖ్యం ఇవన్నీ కాస్త తక్కువ ఉంటాయి కాబట్టి ఈ టైంలో నిద్రలేమి సమస్యలు రావడానికి కూడా అవకాశం అయితే ఉంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే మానసికంగా కాస్త ఏదో తెలియని ఆందోళన, టెన్షన్స్ ఇలాంటివి ఎక్కువగా ఉండడము, కొన్ని సందర్భాల్లో బ్యాక్ పెయిన్ కావచ్చు, లేదు అంటే బాడీ పెయిన్స్ కావచ్చు, ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో దగ్గు, బ్రాంకటైటిస్ ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండండి.
అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో హిడెన్ ఎనిమీస్ కూడా పెరుగుతూ ఉంటారు. అంటే మనతో మిత్రులుగా నటిస్తూనే మన వెనక గోతులు తవ్వేవాళ్ళు, లేదు అంటే మన గురించి ఆఫీసుల్లోనో బయట వర్కర్లు అనుకోండి, వ్యాపారస్తులు అయితే వ్యాపారానికి సంబంధించిన సర్కిల్లోనో మన గురించి నెగిటివ్గా చెప్పడము, ఇలా చేసే అవకాశాలు కొంత ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ మీరు మాట తీరు ఇలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ధనురాశి వారికి శని భగవానుడు 2, 3 స్థానాలకు అధిపతి. 2 అంటే వాక్కు స్థానం, 3 అనేది మరలా కమ్యూనికేషన్ తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మాట తీరు విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే ఈ టైంలో ఈ కోర్టు కేసుల్లో కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు ఉంటాయి, చాలా వరకు సాల్వ్ అవుతాయి. కానీ కొంచెం ఇబ్బందుల తర్వాత చిన్న చిన్న ప్రయత్నాల తర్వాత అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ప్రాపర్టీస్కి సంబంధించి ఇక్కడ శని భగవానుడు చతుర్థంలో ఉంటూ 6వ స్థానాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ప్రాపర్టీస్ సంబంధించి, ఇంటికి సంబంధించి, పొలాలకు సంబంధించి ఏమైనా కోర్టు కేసులు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి ఈ టైంలో సార్ట్ అవుట్ అయ్యే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, లేదంటే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. వ్యవసాయదారులకి కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు యోగదాయకంగానే ఉంటుంది. అంత ఇబ్బంది అని చెప్పడానికి ఏం లేదు, కానీ కాకపోతే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఏ విషయాలు వస్తుందని ఆల్రెడీ మనం చెప్తున్నాం కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ధనురాశి వారికి ఇక్కడ శని భగవానుడు జన్మరాశిని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి సైకాలజికల్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏదో తెలియని యాంగ్జైటీస్ ఉంటూ ఉంటాయి. ఇది నేను చేయగలనా లేదా, నా వల్ల అవుతుందా లేదా అన్న దిగులు కావచ్చు, భయం కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో దీనికోసమే ప్రతిరోజు కూడా మెడిటేషన్స్ కావచ్చు, ప్రాణాయామము ఇలాంటివి అలవాటు చేసుకోండి. శని భగవానుడికి ప్రాణాయామం అనేది చాలా మంచి రెమెడీగా పనిచేస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వృద్ధులు కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైం అనేది చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని, హెల్త్ ఇష్యూస్ని ఇలాంటివి ఇస్తుందని చెప్పుకున్నాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అందులోనూ ఇక్కడ మీకు శని భగవానుడితో పాటుగా గురువు గారు కూడా 7, 8 స్థానాల్లో వక్రించి సంచారం చేస్తున్నారు. అది కూడా కొంత ఇబ్బందికరమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే ఈ టైంలో కొంచెం ఓవర్ వెయిట్ అవ్వడం, అంటే వెయిట్ గెయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా డైట్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత మనం నక్షత్ర ఫలితాల గురించి కూడా తెలుసుకుందాము. శని భగవానుడు ఏ సమయంలో ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు అనేది నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేశాను, చూడండి. దీన్ని బట్టి ఫలితాలు అనేవి మీ నక్షత్రం వారికి ఎలా ఉంటాయనేది చూసుకోండి. ముందుగా మనం మూలా నక్షత్రం వారి గురించి తెలుసుకుందాము. మూలా నక్షత్రం వారికి శని భగవానుడు ఉత్తరభద్ర రేవతి నక్షత్రాల సంచారం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. అయితే ఈయన పూర్వభద్రలో సంచారం చేస్తున్నంత కాలం కూడా మూలా నక్షత్రం వారు కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో వర్క్ స్ట్రెస్ పెరగడానికి కావచ్చు, చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, శివాలయాలకు వెళ్తుండడము, అలానే కాలభైరవాష్టకము, హనుమాన్ చాలీసాను, శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు ఇలాంటివి చేస్తుండండి, అన్ని విధాలు యోగిస్తుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభాద్రలో సంచారం చేస్తున్నంతకాలం యోగిస్తుంది, రేవతిలో కూడా యోగిస్తుంది. అయితే ఈయన ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం కొంత చిన్న చిన్న ఇబ్బందికరమైన పరిస్థితులను తీసుకువస్తుంది. కాబట్టి మీరు ఈ టైంలో మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, కాలభైరవ అష్టకము, హనుమాన్ చాలీసాను చదువుకోవడము చేయండి. దీంతో పాటుగా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటే ప్రతి శనివారం బాగుంటుంది. తరువాత ఉత్తరాషాఢ 1వ పాదం మనకి ధనుర్రాశిలో ఉంటుంది. వీరికి శని భగవానుడు ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేయడము చాలా బాగా యోగిస్తుంది. పూర్వభద్ర నక్షత్రంలో సంచారం అనేది కూడా పర్వాలేదు. ఏదో చిన్న చిన్న హడుల్స్ ఆటంకాలు ఉంటాయి తప్ప పెద్ద ఇబ్బందులు మరీ విపరీతంగా ఏదో జరిగిపోతుందని చెప్పుకోవడానికి ఏం లేదు. అయితే ఈయన రేవతిలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం కొంత కేర్ఫుల్గా ఉండండి. ఆ టైంలో చిన్న చిన్న ప్రమాదాలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయి కొన్ని సందర్భాల్లో ఉద్యోగంలో మానేయడము ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, సూర్య నమస్కారాలు చేసుకోవడము, హనుమాన్ చాలీసా కానీ కాలభైరవ అష్టకం కానీ చదువుకోవడము, లేదా శని స్తోత్రాలైనా పారాయణ చేసుకోవచ్చు. అలానే శనివారం శనివారం శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేస్తూ ఉండండి.